హలో అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel Mannem's kitchen. ఈరోజు వీడియోలో ఎంతో టేస్టీగా ఉండే సింపుల్గా అయిపోయే బెల్లం గవ్వలు, అది కూడా గోధుమ పిండితోటి లోపల షెల్ అనేది బాగా బోల్గా, క్రిస్పీగా, టేస్టీగా, పాకం అనేది పర్ఫెక్ట్ స్టేజ్లో మనం ఎలా చెక్ చేసుకోవాలి ఏంటనేది ఫస్ట్ టైం చేసే వాళ్ళు కూడా చాలా ఈజీగా క్లియర్గా అర్థమయ్యే విధంగా ఎక్స్ప్లెయిన్ చేసి చూపించాను. సో స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూడండి. దీనికోసం అయితే ముందుగా ఒక రెండు కప్పుల వరకు అయితే గోధుమ పిండి తీసుకోండి. మీరు ఒక హాఫ్ కేజీ వరకు తీసుకోండి. అలాగే అందులోకి ఒక పావు కప్పు వరకు బొంబాయి రవ్వ వేసుకోవాలి. సో బొంబాయి రవ్వ వేయడం వల్ల ఈ గవ్వలు అనేవి క్రిస్పీగా వస్తాయి. ఇందులో ఒక చిటికెడు వంట సోడా వేసుకోండి, రుచికి సరిపడినంత ఉప్పు వేసుకోండి. ఈ గవ్వలు అనేవి మైదా పిండితో కూడా చేస్తారు. నేను హెల్త్ వర్షన్లో నేను గోధుమ పిండితో చేస్తున్నాను. లేదంటే మీరు ఒక కప్పు మైదా, ఒక కప్పు గోధుమ పిండి అని తీసుకోవచ్చు. ఇప్పుడు అవన్నీ మిక్స్ చేసుకున్న తర్వాత ఒక పావు కప్పు దాకా వెన్నపూస కానీ నెయ్యి కానీ నూనె కానీ ఏదైనా సరే కరిగించి వేడి చేసుకొని వేసుకోండి. ఇలా వేసేసిన తర్వాత ఒకసారి స్పూన్ పెట్టి బాగా మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకున్నాక చేతితోటి బాగా పిసుకుతూ కలుపుకోండి. ఇలా కలుపుకున్నాక ఫైనల్లీ పిండి మాత్రం ఈ విధంగా ముద్దలాగా చేసుకుంటే ఇలా ఉండాలన్నమాట. ఇలా ఉంటే మనకి పర్ఫెక్ట్గా నెయ్యి కానీ వెన్న కానీ పర్ఫెక్ట్గా సరిపోయినట్లు. ఇలా అయిన తర్వాత దీనికి సరిపడినన్ని వాటర్ అయితే పోసుకొని చపాతీ పిండి కన్నా కాస్తంత సాఫ్ట్గా కలుపుకోవాలి. మరీ అంటే మరి సే బాగా సాఫ్ట్గా కాదు, సెమీ సాఫ్ట్గా కలుపుకొని ఒక పది నిమిషాలు పక్కన పెట్టేసి పిండిని మళ్ళొక్కసారి మర్దన చేసినట్లుగా ఒకసారి అయితే కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత చిన్న చిన్న ఉండల్లా తీసుకొని అన్నిటిని పిండి మొత్తాన్ని కూడా ఉండలా చేసుకోవాలి. మీరు తీసుకునే ఉండ సైజును బట్టే గవ్వ షేప్, గవ్వ సైజ్ అనేది ఉంటుంది. సో చిన్న తీసుకుంటే చిన్న చిన్న గవ్వలు వస్తాయి, కొంచెం మీడియం సైజ్ బాల్ తీసుకుంటే మీడియం సైజ్గా గవ్వలు వస్తాయి అన్నమాట. ఈ గవ్వలు తయారు చేసుకోవడానికి గవ్వల చెక్క అనేది మనకి బయట దొరుకుతుంది, అందరి ఇళ్లలో కూడా ఉంటుంది. గవ్వల చెక్క లేకపోతే మీరు ఫోర్క్ స్పూన్ యూజ్ చేసుకోవచ్చు. అలాగే కొత్తగా అంటే మనం తలలో వాడని దువ్వెన ఉంటుంది కదా, కొత్త దువ్వెన, దాన్ని యూజ్ చేసి కూడా మనం గవ్వలు తయారు చేసుకోవచ్చు. ఈ ప్రస్తుతానికైతే నేను గవ్వల చెక్కతోటి చేస్తున్నాను. చెక్కకి ఈ విధంగా చక్కగా నూనె రాసేసుకొని పైన కాస్తంత ఈ పిండి ముద్దను పెట్టేసి మనం వీడియోలో చూపిస్తున్నట్లుగా బొటన వేలు పెట్టి ప్రెస్ చేస్తూ కిందకి లాగామంటే చక్కగా అది షెల్లాగా వస్తుంది అండ్ బోల్గా వస్తుంది. కొంతమంది ఏం చేస్తారంటే జస్ట్ కింద వరకు లాగకుండా ఓన్లీ పైన వరకు రొటేట్ చేయడం వల్ల లోపల పిండి అనేది ముద్ద ముద్దగా ఉండిపోతుంది, షెల్లాగా రాదు అండ్ లోపల బోల్గా రాదు, క్రిస్పీగా ఉండదు తినేటప్పుడు. ఇప్పుడు నేను వీడియోలో చూపిస్తున్నట్లుగా పైనుంచి కింద వరకు ఇలా పల్చగా చేసుకుంటూ లాగినట్లుగా చేస్తేనే లోపల గవ్వ అనేది క్రిస్పీగా బోల్ బోల్గా కరకరలాడుతూ వస్తాయి అన్నమాట. సో అన్నిటినీ కూడా ఈ విధంగానే తయారు చేసుకొని ఒక ప్లేట్లోకి తీసి పక్కన పెట్టుకున్నాక ఇప్పుడు డీ డీప్ ఫ్రైకి సరిపడినంత ఆయిల్ పెట్టేసుకొని ఆయిల్లోకి గవ్వలు అనేవి వేసుకోండి.
గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఈ గవ్వలు అనేవి పిండి అనేది సరిగా కలపపోతే ఆయిల్లో వేయగానే గవ్వలు కొన్ని పేలే ఛాన్స్ ఉంటుంది. యాక్చువల్లీ నాకు ఇదివరకు ఆ ఇన్సిడెంట్ అయితే జరిగింది, గవ్వలు పేలడం అనేది. కాబట్టి పిండి అనేది చాలా చక్కగా కలుపుకోండి, ఎక్కడ కూడా పిండి ముద్దలు అనేవి లేకుండా సాఫ్ట్గా కలుపుకోండి. అండ్ గవ్వలు చేసేటప్పుడు కూడా జాగ్రత్తగా చేసుకోండి. ఇప్పుడైతే గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకున్నాక ఈ గవ్వలన్నింటినీ కూడా ఒక బేసిన్లోకి తీసి పక్కన పెట్టుకోండి. ఇప్పుడైతే బెల్లం పాకం కోసం నేను ఒక రెండు కప్పుల గోధుమ పిండికి నేను కప్పున్నర బెల్లం తీసుకున్నాను. బెల్లాన్ని అయితే నలగొట్టుకొని ఇందులో కొన్ని వాటర్ పోసుకొని బెల్లాన్ని అయితే బాగా కరిగించుకోవాలి. సో కరిగించుకున్నాక మనం పాకం పట్టుకోవాల్సిన గిన్నెలోకి అయితే ఈ బెల్లం పాకాన్ని ఫిల్టర్ చేసుకోవాలి. ఇలా ఫిల్టర్ చేయడం వల్ల ఇందులో ఏమైనా డస్ట్ పార్టికల్స్ ఉన్నా రిమూవ్ అయిపోతాయి. ఇప్పుడైతే ఈ బెల్లం పాకాన్ని అయితే బాగా మరిగించుకోవాలి. అది చిక్కగా అయింది అనుకున్నాక ఇందులోకి దంచి పెట్టుకున్న యాలకులు ఒక రెండు టేబుల్ స్పూన్ల వరకు నెయ్యి వేసుకోవడం వల్ల ఆ పాకం పాకం పట్టిన తర్వాత గవ్వలకి మనకి షైనీ లుక్ అనేది కనిపిస్తుంది అనమాట. అండ్ టేస్ట్ కూడా నెయ్యి ఫ్లేవర్ తోటి బాగుంటుంది. ఇప్పుడైతే ఈ పాకం అనేది మనకి కొంచెం తీగ పాకం రావాలి. సో తీగ పాకం అంటే లైట్ తీగ పాకం కాదు, మరీ థిక్గా కాదు, కొంచెం పల్చటి తీగ పాకం మీకు వీడియోలో చూపిస్తున్నాను చూడండి. సో ఈ విధంగా ఉండాలి. ఇలా తీగ పాకం వచ్చింది అనుకున్నాక వెంటనే స్టవ్ అనేది లో ఫ్లేమ్లో పెట్టేసుకొని వేయించి పెట్టుకున్న గవ్వల్ని అయితే వేసేసుకొని ఒకసారి అయితే బాగా మిక్స్ చేసేసుకోవాలి. మిక్స్ చేసేసుకొని వెంటనే స్టవ్ ఆఫ్ చేసుకోండి. ఎందుకంటే ఆ పాకం రాగానే ఆ గవ్వలు వేసిన తర్వాత అలాగే ఉడికించేసారనుకోండి, ఆ తీగ పాకం కాస్త మనకి ముదురు పాకంలాగా అయిపోతుంది. కాబట్టి మనకి తీగ పాకం వచ్చి గవ్వలు వేసిన తర్వాత వెంటనే స్టవ్ ఆఫ్ చేసుకొని ఇలా కలుపుకుంటూ ఉంటుంటే మనకి కింద నుంచి పై కలుపుకుంటుంటే మనకి ఆ అన్ని గవ్వలకి కూడా పాకం అనేది పర్ఫెక్ట్గా పడుతుంది. కొంచెం వెడల్పుగా ఉన్న గిన్నె తీసుకుంటే మనకి కరెక్ట్గా సెట్ అవుతుంది. లోతుగా ఉన్న గిన్నె అయితే కింద నుంచి పైకి, పైనుంచి కిందకి అలా కొంచెం వేడి చల్లారేంత వరకు కలుపుకోండి, లేకపోతే పాకం అంతా కూడా అడుగునే ఉండిపోతుంది. కంప్లీట్గా చల్లారిన తర్వాత పాకం అనేది ఫైనల్లీ ఇలా ఉంటుందన్నమాట. సో చూసారు కదా, ఎంతో టేస్టీగా ఉండే చాలా చక్కగా బాగా వచ్చాయి కదా చూడ్డానికి కూడా. ఎంతో టేస్టీగా ఉండే పాకం గవ్వలు అనేది రెడీ అయిపోయాయి. సో ఫస్ట్ టైం చేసే వాళ్ళు కూడా నేను చెప్పిన టిప్స్ అనేవి ఫాలో అవుతూ గవ్వలు అయితే తయారు చేయండి. ఎలా వచ్చినా కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేయండి. Thank you friends, thanks for watching.